హాయ్ ఫ్రెండ్స్, పన్నెండు వేల రూపాయల జీతం, నెలకి పన్నెండు వేల రూపాయల జీతం, లేకపోతే పదిహేను వేలు. దాంట్లోనే ఇంటి అద్దె కట్టుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళ చేత దాంట్లో చిన్న ఇల్లుని ఏర్పరచుకుందాం అనే వాళ్ళకంటే గొప్ప ఆర్థికవేత్తలు ఎవరుంటారు? నిజమే కదా. అదే వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసి ఎగ్గొట్టి విదేశాలకు పారిపోతారే, వాళ్ళకంటే ఆర్థిక నేరస్తులు ఎవరుంటారు? ఆ ఆర్థిక నేరస్తులను కాపాడడానికి ప్రయత్నం చేసే రాజకీయ నాయకుల కంటే మోసగాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మన మొహాన ముగ్గురు దేవుళ్ళ ఫోటోలు పడేసి మనం వాళ్ళ కోసం తిట్టుకుంటూ కొట్టుకుంటూ చూస్తుంటే వాళ్ళు కోట్ల రూపాయలు స్కాములు చేస్తూ వేల కోట్లు బ్లాక్ మనీ దాచుకుంటూ లక్షల కోట్లు బంగారాన్ని డబ్బుని విదేశాలకి బ్యాంకుల్లో దాచుకుంటున్నారు. ఏమైంది దేశం? ఏమవుతుంది? ఇప్పటికీ చాలామంది లక్షల కుటుంబాలు పదిహేను వేలు పదమూడు వేలలోనే పిల్లలు చదివించుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళే గొప్ప ఆర్థికవేత్తలు. అప్పు తీర్చలేక తన ప్రాణాన్ని భార్య పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారే, వాళ్ళకంటే ఆత్మాభిమానం గల వాళ్ళు ఎవరుంటారు? తన సొంత పిల్లల్ని కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటున్నారు. అంతకంటే ఆత్మాభిమానం గల వాళ్ళు ఎవరుంటారు? ఎడిపోతుంది. మన మొహాన ముగ్గురు దేవుళ్ళ బొమ్మలు పడేశారు. రెచ్చగొడతానికి కొంతమంది వదిలేరు. మనం ఆలోచనలో ఉన్నాం, అదే కొట్టుకుంటున్నాం, అదే తిట్టుకుంటున్నాం, అదే ఫేస్బుక్, అదే యూట్యూబ్, అదే మాయ. ఏ దేవుడు కాపాడాడు చెప్పండి? అప్పుల్లో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళని ఏ దేవుడు కాపాడాడు? అప్పులు ఎగ్గొట్టిపోయిన వాళ్ళని ఏ దేవుడు లాక్కొచ్చాడు? ఎందుకు మనకు ఆ గోల? ఉద్యమాలు చేస్తేనే ఈ ప్రపంచం మొత్తం ఇంతవరకు వచ్చింది మార్పు. కానీ వాళ్ళ భక్తిలో పడి సేవ చచ్చిపోయి మనం ఒకరి మీద ఒకరు అసూయ ద్వేషాలతో బతుకుతున్నాం. ఆలోచిద్దాం బ్రదర్.